Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
ఎప్పుడూ లేనిది పవన్ కళ్యాణ్ వరుస పెట్టి డేట్స్ ఇచ్చేస్తున్నా ఫ్యాన్స్ హ్యాపీగా లేరా? బ్యాక్లాగ్ మూవీస్ అన్నిటినీ పూర్తి చేస్తున్న ఫ్యాన్స్ని వెంటాడుతున్న కొత్త భయం ఏంటి? పవన్ కళ్యాణ్ను పొలిటీషియన్ కంటే హీరోగా ఎక్కువ ఇష్టపడే అభిమానులు సైతం పవన్ సినిమాపై భయం బెంగ ఎందుకు పెట్టుకున్నారు? చేతుల్లో ఉన్న మూడు సినిమాలను పవన్ ఇన్స్టాంట్గా పూర్తి చేయడం ఫ్యాన్స్కి ఎందుకు నచ్చడం లేదు? సినిమాలను చుట్టేస్తున్నావు అంటూ గగ్గోలు పెట్టడం వెనుక ఉన్న వాస్తవాలు ఏంటి? Let's watch the story. Harihara Veeramallu shooting పదకొండు రోజులు ఉంది అని నిర్మాత చెప్తే ఐదు రోజుల్లో షూటింగ్ పూర్తి చేశాడు పవన్. అలాగే ఇరవై రోజులు డేట్స్ ఇస్తే ఓజీ పూర్తవుతుందని తెలిసింది. కానీ పది రోజుల్లో పవన్ పార్ట్ పూర్తయిపోయింది. ఇది అంతా చూస్తుంటే పవన్ సినిమాలను చుట్టేస్తున్నారు ఏమో అన్న భయం పెంచుతుంది. ఇప్పటి వరకు పది పర్సెంట్ మాత్రమే షూటింగ్ జరిగి ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ను కూడా పూర్తి చేస్తారట పవన్. సినిమా పూర్తి కావాలి అంటే రెండు నెలల పాటు హీరో డేట్స్ కావాల్సి ఉండగా నలభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేస్తారు అంటున్నాయి చిత్రవర్గాలు. ఈ లెక్కలన్నీ చూస్తుంటే క్వాలిటీతో సంబంధం లేకుండా తక్కువ టైంలో షూటింగ్ పూర్తి చేసి మేకర్స్ టార్గెట్గా కనిపిస్తుంది. పవన్ రాజకీయ నాయకుడిగా ఫుల్ బిజీ మధ్యలో ఆగిపోయిన సినిమాలను పూర్తి చేయాల్సిందే అనే పట్టుదలతో డేట్స్ తక్కువ ఇచ్చే ఇస్తున్నారు. ఆ డేట్స్ను యూజ్ చేసుకొని ఎలాగోలా పూర్తి చేస్తున్నారు. షూట్ బాగా వచ్చే వరకు తీయాలన్న రూల్ పక్కన పెట్టేసి ఎక్కువ సీన్స్ తీయాలన్న టార్గెట్తో డైరెక్టర్ సాటిస్ఫై అయినా కాకపోయినా, క్వాలిటీ పర్ఫెక్షన్ ఉన్నా లేకపోయినా సినిమా కంప్లీట్ అవ్వాలి అనేదే టార్గెట్గా పెట్టు.